B M P L Madanapalle న్యూస్కి స్వాగతం. వక్ఫ్ సవరణ చట్టంపై మాజీ సీఎం జగన్ రెడ్డిది ద్వంద్వ వైఖరి. ముస్లిం మైనార్టీలను మభ్యపెడుతున్న వైకాపా టీడీపీ నేత rj వెంకటేష్ విమర్శలు. మదనపల్లె వక్ఫ్ సవరణ చట్టంపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి rj వెంకటేష్ పేర్కొన్నారు. శనివారం నిమ్మనపల్లి సర్కిల్ నందు గల టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వక్ఫ్ సవరణ చట్టం బిల్లును లోక్సభలో తిరస్కరించి రాజ్యసభలో ఆమోదించడంతో మాజీ సీఎం జగన్ వైకాపా వైఖరి స్పష్టంగా అర్థమవుతోందని అన్నారు. ముందు నుంచి ముస్లిం మైనార్టీలకు వైకాపా తీవ్ర అన్యాయం చేస్తోందన్నారు. సీఏఏ, ఎన్ఆర్సీ మూడు వందల డెబ్బై వంటి చట్టాలకు లోపాయికారి ఒప్పందంలో భాగంగా మద్దతు తెలపడం ముస్లిం సమాజాన్ని మభ్యపెట్టడమేనన్నారు. మదనపల్లి వైసీపీ సమన్వయకర్త ఇటీవలే విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా కూటమి నాయకులు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారని, ఇప్పుడు ఆ పార్టీ అధినేత ఆ నిర్ణయంపై ఏమి సమాధానం చెబుతారని సూటిగా ప్రశ్నించారు. ఈ నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చామని గొప్పలు చెబుతున్నారని, మేము అంతకు మించి ముస్లిం మైనార్టీలకు మేలు చేస్తున్నామన్నారు. ముఖ్యంగా వక్ఫ్ సవరణ చట్టాన్ని వైకాపా వ్యతిరేకించడం, ఆ పార్టీకి చెందిన దినపత్రిక ప్రధాన కార్యాలయం వక్ఫ్ భూములపై నిర్మించడమే కారణమని ఎద్దేవా చేశారు. గత ఎన్నికల్లో మదనపల్లెలో టీడీపీ అభ్యర్థి కంటే వైకాపా అభ్యర్థికే ముస్లిం మైనార్టీలు ఎక్కువ ఓట్లు వేసినప్పటికీ షాజహాన్ బాషా తన అనుచరులతో ముస్లింల మనసు గెలిచారని, ఆ చతురతతో ముస్లింల మనసులు గెలిచారని, ఇది జీర్ణించుకోలేక వైకాపా నాయకులు అనవసరపు ఆరోపణలు చేస్తున్నారన్నారు. వైఎస్ఆర్సీపీ ముస్లింలకు ద్రోహం చేస్తే టీడీపీ కూటమి పార్టీలు సీఎం చంద్రబాబు నాయుడు మంచి చేస్తున్నారని కొనియాడారు. ఇప్పటికైనా ముస్లిం సమాజం వాస్తవాలను గ్రహించి హితవు పలికారు. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంటు ప్రధాన కార్యదర్శి యాలగిరి దొరస్వామి నాయుడు, గండికోట గణేష్ బాబు, రాజన్న తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ అనేక మేళ్లు మైనార్టీ సమాజానికి చేస్తున్నాం. ముఖ్యంగా ఆనాడు ఇక్కడ మదనపల్లి నియోజకవర్గంలో ముఖ్యంగా మైనార్టీలంతా నిసార్ అహ్మద్ గారికి మీకే మెజార్టీ ఓట్లు వేశారు. మా పార్టీ వ్యక్తికి షాజహాన్ బాషాకి తక్కువ ఓట్లు వేశారు. అయినా ఈరోజు షాజహాన్ బాషా చతురతతో ఆయన మైనారిటీ సమాజాన్ని అంతా కూడా ఆయన వైపు తిప్పుకున్నారు. అందుకు మీకు ఈర్ష్య పడుతున్నారు. ఈర్ష్యతో మీరు ఈరోజు పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్నారు. కానీ నిజానికి అందరూ అర్థం చేసుకుంటున్నారు, ఈ వక్ఫ్ బిల్ అనేది పేద ముస్లింలకు ఉపయోగపడేటువంటి బిల్లు. ఈ బిల్లును వ్యతిరేకించడానికి ముఖ్య కారణం ఏమంటే, సాక్షి ప్రధాన కార్యాలయము వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద నిర్మింపబడినటువంటిది. అందుకని లోక్సభలో ఒక స్టాండు, రాజ్యసభలో ఒక స్టాండు, ఈ విధంగా మీరు డబుల్ స్టాండ్ తీసుకుంటున్నారు. మొట్టమొదటి నుండి కూడా వైసీపీ ముస్లింలను మోసం చేస్తూ వాళ్ళకు ద్రోహం చేస్తా ఉంది. ఏదైనా మేలు చేసిందంటే ఒక్క తెలుగుదేశం పార్టీతోనే మైనారిటీలకు మేలు జరిగింది తప్ప ఇతరులతో కాదు. మేము ఎన్డీఏతో కలిసి ఉన్నా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలను మేము ఒప్పించి సవరణలు చేసి ఈరోజు కరెక్ట్గా మైనారిటీలకు మేలు జరిగే విధంగా, ముఖ్యంగా పేద మైనారిటీలకు మేలు జరిగే విధంగా ఈరోజు సవరణలు ప్రతిపాదించి నెగ్గించాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విషయాలన్నింటినీ కూడా మైనారిటీ సోదరులు క్షుణ్ణంగా పరిశీలించి అర్థం చేసుకుని ఇకనైనా ఆ వైసీపీ మాయలో నుండి బయటకు రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నా.